సంఘం జిల్లా కార్యదర్శి కరుణాకర్ గారు, ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి మన సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కొద్ది పన్నెండు ముందుకు పోయాడు, మళ్ళా వచ్చి చివరిలో అయినా సరే మాట్లాడతారు, ఆంధ్ర మాల్యాద్రి గారు, వేదికపోయేటువంటి జిల్లా ఉపాధ్యక్షుడు జయరాజు గారు, మండల కార్యదర్శి అంజి గారు, అధ్యక్షులు సురేష్ గారు, ఉపాధ్యక్షులు మారెప్ప గారు, మాజీ మండల కార్యదర్శి అనిల్ గారు, మన KVPS కౌతాళం మండల కార్యదర్శి మారయ్య గారు, కోసిగి మండల కార్యదర్శి హనుమంతు గారు, అదేవిధంగా ఈ నాటకాన్ని చూడడానికి వచ్చినటువంటి గ్రామ ప్రజలకందరికీ కూడా కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం జిల్లా కమిటీ తరఫున సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. అమ్మలారా, అక్కలారా, అన్నలారా, అందరికీ నమస్కారం. మన గ్రామానికి అంబేద్కర్ వచ్చాడు. మన గ్రామానికి అంబేద్కర్ రావడం అనేటువంటిది మన అదృష్టం. అంబేద్కరే మన గ్రామానికి వచ్చినప్పుడు మనం చూడలేదంటే మనం వెనకబడిపోతున్నట్లే లెక్క. ఆయన కోరుకున్నాడు, ఈ సమాజంలో ఉన్న అందరూ కూడా సమాన హక్కులు పొందాలి, ఈ సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరూ తలెత్తుకొని బతకాలి, ఈ సమాజంలో ఉన్న అందరికీ కడుపు నిండా తిండి కావాలి, ఉండడానికి ఇల్లు కావాలి, ఇవన్నీ కావాలంటే చేయడానికి పని కావాలి, ఆ పని హక్కును కల్పించాలి అని చెప్పి కోరుకున్నవాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. కాబట్టి అలాంటి అంబేద్కర్ గారు మన కోసం ఏం చేశాడు అనేటువంటి మాట రూపంలో చెప్తే మనకు అంతే అంతంతే అర్థమవుతుంది. అందుకోసమే ఆయన దృశ్యాన్ని మీకు చూపిస్తే చాలా బాగా అర్థమవుతాను. ఈ మధ్యనే మొన్న పద్నాలుగో తారీఖు ఏప్రిల్ పద్నాలుగు అంబేద్కర్ జయంతి ఈ గ్రామంలో చాలా గొప్పగా జరిగింది. నాకు తెలిసి ఇంతకు ముందు అట్లా జరిగిందో లేదో తెలియదు. ఈ గ్రామంలో ఉండేటువంటి KVPS నాయకత్వం, గ్రామంలో ఉన్నటువంటి యువకులు అందరూ కూడా ఐక్యంగా పెద్దల సహకారంతో ఒక గొప్పగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జన్మదినాన్ని గట్టిగా నినదిస్తూ జై భీమ్ అని చెప్పి నినాదాలు చేస్తూ, మతాబులు పేలుస్తూ, కేక్ కట్ చేస్తూ, మంచి మంచి పాటలతోటి డీజే పెట్టుకున్న రకంగా ర్యాలీ నిర్వహించారు. చాలా గొప్ప విషయం అది. అయితే మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం ఏమంటే, ఈ సమాజంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి సంవత్సరానికి రెండు సార్లు మనం మాట్లాడుకుంటాం. రెండు సార్లు మాట్లాడుకోవడం ఏమో కానీ ఒకసారి అయితే తప్పకుండా మాట్లాడుకుంటాం. ఆ ఒక్కసారి ఏమి, నేను మొన్న వ్యాసం రాసే ప్రజాశక్తి పేపర్లో వచ్చి చదివింటారు కొంతమంది. ఏప్రిల్ పద్నాలుగు ప్రతి ఒక్కరూ మాట్లాడతారు. ఏప్రిల్ పద్నాలుగులో మాట్లాడిన వంద మందిలో తిరిగి డిసెంబర్ ఆరున ఎంతమంది మాట్లాడతారంటే పెద్ద క్వశ్చన్ మార్క్. ఎందుకంటే ఆ రోజు ఆయన చనిపోయిన రోజు, పుట్టినరోజు కేకులు కట్ చేసుకుని జై జిందాబాద్ అని చెప్పేసి గట్టిగా జై భీమ్ అని చెప్పేసి రాజ్యాధికారం నాకు రావాలి అని చెప్పేసి మనం మాట్లాడతాం.
రాజ్యాధికారం అనేటువంటిది వల్ల వేసేటువంటి మంత్రం కాదు, దానికంతకదే రాదు, మన ప్రయత్నం లేకోకుండా అది సాధ్యం కాదు. అందుకోసమే ఆ సాధ్యాన్ని సుసాధ్యం చేయడం కోసమే అంబేద్కర్ ఈ గ్రామానికి తీసుకొని వచ్చాం. అంబేద్కర్ ద్వారా మీకు ఆ విషయాన్ని చెప్పిద్దామని చెప్పే ఉద్దేశంతో మీకు ఆ రకంగా తీసుకొని వచ్చాం. కాబట్టి ఏప్రిల్ పద్నాలుగో లేదా డిసెంబర్ ఆరో పుట్టినాడు చచ్చినాడు అని చెప్పేసి మాట్లాడుకోవడం కాదు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారే చెప్తారు. జయంతులు జరపడం, విగ్రహాలు పెట్టడం ద్వారా నాకు మీరు ఇచ్చేటువంటి గౌరవం సరిపోదు. నే నేను ఏ ఆలోచన అయితే చేశానో ఆ ఆలోచన అంతా నా పుస్తకాల్లో ఉంది, దాన్ని చదవండి అని చెప్పేసి చెప్పాను. మరి పుస్తకాలు ఎంతమంది చదువుతాం, ఎంతమంది చదవచ్చు? దుర్మార్గం ఏమంటే భారతదేశంలోనే ఇప్పటికీ మనం సిగ్గుపడాల్సినటువంటి అంశం ఏమంటే భారతదేశంలోనే అత్యంత తక్కువ అక్షరాస్యత ఉన్నటువంటి మండలం ఈ నియోజకవర్గంలో ఉంది. ఏది రాష్ట్రంలో కాదు, జిల్లాలో కాదు, దేశంలోనే దేశంలోనే అత్యంత అక్షరాస్యత తక్కువ ఉన్నటువంటి మండలం కోసిగి ఈ నియోజకవర్గంలో ఉంది. ఈ దీన్ని చూసి మనం సిగ్గుపడాలన్నా, బాధపడాలన్నా, ఏడవాలన్నా మనకు అర్థం కానటువంటి పరిస్థితి. కాబట్టి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కోరుకున్నారు. ఏం కోరుకున్నారు? అందరికి చదువు ఉండాలి అని చెప్పి కోరుకున్నారు. అందరికి చదువు ఉండాలి, చదువు ఉంటే జ్ఞానం వస్తుంది, జ్ఞానం వస్తే ప్రశ్నించే తత్వం వస్తుంది. ఎవడైనా మన దగ్గర ఉండేటువంటి వ్యక్తులు ఏదైనా తప్పు చేశాడు అనుకో, అరే బాబు ఇది తప్పు, ఇది రైట్, ఈ రకంగా చేస్తే బాగుపడతారు, ఈ రకంగా చేస్తే ఇబ్బంది పడతాం, ఇబ్బంది పెట్టేటువంటి పని చేయకండి, మాకు ఉపయోగపడేటువంటి పని చేయండి అని చెప్పేటువంటి అడిగేటువంటి తత్వం రావాలన్నా నీకు చదువు ఉండాలి, చదువు ద్వారా నీకు జ్ఞానం ఉండాలి. అదే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కోరుకున్నారు. అందుకోసం మిత్రులారా, ఆయనను ఆశయాలను మనం పుణికిపుచ్చుకొని పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. మన పిల్లల్ని మరింత బాగా చదివించాల్సిన అవసరం ఉంది. ఎస్, చదివిస్తాం. చదివించిన తర్వాత ఉద్యోగం ఎక్కడ? ఉద్యోగాలు లేవు. ఎందుకు లేవు అంటే మనం అడిగేటువంటి పరిస్థితి మనకు లేదు, ఇచ్చేటువంటి పాలకులకు లేదు. అందుకోసమే చదువు, చదువు ద్వారా ఉద్యోగం, ఉద్యోగం ద్వారా ఆత్మగౌరవం, ఆ రకంగా మనం ఉద్యమించాల్సిన అవసరం ఉంది. ఇప్పటికీ చూస్తున్నాం ఈ ప్రాంతంలోనే రెండు చోట్ల ఏమైనా సరే, ఎంత కష్టమైనా సరే ఎందుకు అంబేద్కర్ని ఇక్కడ పరిచయం చేయాలని చెప్పేసి అనుకున్నాం, ఎందుకు అంబేద్కర్ నాటకాన్ని ఇక్కడే పెట్టాలనుకుంటున్నాం? ఎంత దుర్మార్గం అంటే ఇట్లాంటి ప్రాంతాల్లోనే ఇంకా కుల వివక్షత అంటరాంతరం కొనసాగుతా ఉంది. ఇప్పటికీ సాటి మనిషిని మనిషిగా ఉన్నటువంటి వ్యవస్థ కొనసాగుతా ఉంది. ఇప్పటికీ రెండు క్లాసుల పద్ధతి ఉంది. ఇప్పటికీ దేవాలయాల్లోకి రానివ్వరు, ఇప్పటికీ రచ్చబండల పైన కూర్చోనివ్వరు, ఇప్పటికీ వీధుల్లో వీధుల్లో తిరగనివ్వనటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికీ దళితులు అయ్యా బాబు నా కూతురు పెళ్లి చేసుకుంటున్నాను, నా డబ్బులు ఖర్చు పెట్టుకుంటాను, నేను డీజే పెట్టుకుంటాను, నా కూతురు అవసరమైతే బండి పైన తిప్పుతానంటే నువ్వు ఎట్లా తిప్పుతావు అని చెప్పేటువంటి దుర్మార్గమైనటువంటి వ్యవస్థ ఇంకా కొనసాగుతా ఉంది. కాబట్టి దీన్ని చూసుకొని ఇంకా నవ్వుకుంటూ ఇట్లే ఉంది, ఇదే బాగుంది, అయ్యా బాబు జీవురు అనుకుంటా ఉందామా? ఇప్పటికైనా ఇప్పటికైనా నూట ముప్పై నాలుగు సంవత్సరాల క్రితం పుట్టినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ని ఇంకా మనం మాట్లాడుకుంటున్నాం అంటే ఆయన కదా మనకు ఆదర్శం, దాన్ని కదా ఆయన మొత్తం తీసి పడేసే విధంగా పోరాటం చేసింది. మహచ్చరు పోరాటం అయితేనేమి, కాలారాం దేవాలయ ప్రవేశం అయితేనేమి, ఇట్లా అనేక రకాలైనటువంటి చాలా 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 పోరాటాలు చేశారు. ఆయన మనకు ఆదర్శం. కాబట్టి ఇప్పటికెప్పుడు ఒక్కసారిగా ఉప్పెనలాగా వేసి ఓ పోరాటానికి ఎంత అనేటువంటిది కాదు, కనీసం జ్ఞానవంతులుగా తయారై అంబేద్కర్ ఏం చేశాడు, మన కోసం ఎంత త్యాగం చేశాడు మీరు చూడండి, ఆలోచన చేయండి. చాలా మందికి తెలియదు, ఈ దేశంలో అందరికీ సమానమైన హక్కులు రావడం కోసం చాలా పాటుపడ్డాడు ఆయన. లాస్ట్ తన కన్న బిడ్డలను కూడా అదేది చనిపోయినా కూడా రాదు. ఏ తండ్రి అయినా ఉంటాడమ్మా? ఏ తండ్రి అయినా తన బిడ్డ చచ్చిపోతే ఆ చావుకు రాని తండ్రి ఈ సమ ప్రపంచంలో ఎవడైనా ఉంటాడా? అది కేవలం ఒకే ఒక్కడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. దానికి మనమంతా గర్వపడాలి. అందుకోసం మనం చెప్పేటువంటి మాట కాదు, ప్రపంచంలోనే ప్రపంచంలోనే అత్యధిక డిగ్రీలు పొంది అత్యధిక జ్ఞానవంతుడుగా ఉండి అత్యంత ఎక్కువ పుస్తకాలు చదివినటువంటి వ్యక్తులు ఎవరు అంటే ప్రపంచంలో ఇద్దరే ఇద్దరు. ఇది మనం చెప్పేటువంటి మాట కాదు. ఒక పెద్ద లండన్ మ్యూజియంలో రెండు విగ్రహాలు పెట్టారు, రెండు పచ్చి పెద్ద చిత్రపటాలు పెట్టారు. ఆ ఇద్దరు మేధావులు వీళ్ళు అని చెప్పేసి, ఒక మేధావి ప్రపంచ మేధావి కారల్ మార్క్స్ అయితే, రెండవ మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కావడం అనేటువంటిది మనకు చాలా గర్వకారణం అని చెప్పేసి మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఆయన కదా మనకు ఆదర్శం, ఆయన స్ఫూర్తితో కదా మనం పోరాటం చేయాల్సింది, ఆయన స్ఫూర్తితో కదా మనం మన పిల్లల్ని మరింత బాగా చదివించాల్సింది. ఇప్పుడు మన కనీసం చదివించేటువంటి అవకాశాలు ఉన్నాయి ఆయన చేసినటువంటి పోరాటాల కారణంగా, రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి హక్కుల కారణంగా కనీసం కొన్నైనా మనకు దక్కుతా ఉన్నాయి. కానీ అంబేద్కర్ గారు నీవు ఎక్కడ చదువుకుంటావంటే నేను మీతో పాటు కూర్చుంటానంటే కూర్చోడానికి వీల్లేదు, నువ్వు బయట కూర్చోపోను అంటరానోడివి. బయట కూర్చున్నా సరే పట్టు వదలనటువంటి విక్రమార్కుల్లాగా, పట్టు వదలని విక్రమార్కుడు ఎవడో తెలియదు కానీ పట్టు వదలని అంబేద్కర్ లాగా అని చెప్పేసి మనమంతా చెప్పాలి గట్టిగా బల్లగుద్ది. ఎందుకంటే అంబేద్కర్ కదా పట్టుబట్టింది, అంబేద్కర్ కదా నీకు చదవద్దంటే చదువు నేర్చింది, అంబేద్కర్ కదా ఈ ప్రపంచంలో జ్ఞానవుడు, ఈ రాజ్యాంగాన్ని రాసేటువంటి సత్తా ఉన్నటువంటి ధీరుడు ఎవరు అని చెప్పేసి ఎతికితే అంబేద్కర్ కదా ప్రపంచం చూపించింది. మొత్తం అమెరికా, బ్రిటన్ లాంటి ప్రాంతాలకు పోయి మా దేశానికి రాజ్యాంగం రాయండి, మా స్వాతంత్రం వచ్చింది అని చెప్పేసి అడిగితే ఎవ్వడు లేడు. అయ్యా బాబు మాకేమైనా సమస్య వస్తే మీ దేశానికి పోతాం, మీ దేశంలో ఉండేటువంటి మేధావితో మేము కనుక్కుంటామని చెప్పేసి అడిగితే మా దేశంలో ఎవరున్నారు మేధావి అని చూస్తే అక్కడ చూపించారు, నల్లని సూర్యుడు కనపడ్డాడు, అదిగో అంబేద్కర్, అంబేద్కర్ దగ్గరికి వెళ్ళండి, ఆది జ్ఞానవంతుడు అని చెప్పేసి చెప్పారు. కాబట్టి అంబేద్కర్ ఈ దేశంలో దేశంలో ఉన్నటువంటి పలు రకాల కులాలు, పలు రకాల మతాలు, పలు రకాల ప్రాంతాలు, పలు రకాల భాషలు భిన్నమైనది భారతదేశం. మనం చూస్తాం నిచ్చెన మెట్ల కుల వ్యవస్థ ఉంది ఇక్కడ, ఒకడెక్కువ ఒకటి తక్కువ, ఒకడెక్కువ ఒకటి తక్కువ. ఈ ఈ ఈ వ్యవస్థ ఇంకా కొనసాగుతా ఉంది. కాబట్టి ఇలాంటి వ్యవస్థని మొత్తం వడబోసి అందరికీ హక్కులు ఇచ్చినటువంటి వాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. చాలా మంది అనుకుంటుంటారు అంబేద్కర్ అంటే దళితుడు కదా, దళితుడు అంటే దళితులకే మొత్తం అన్ని హక్కులు ఇచ్చింటాడేమో అని చెప్పేటువంటి చూస్తాం. మనం భారత రాజ్యాంగం యొక్క మొదటి పేజీ కనుక తిప్పి చూస్తే స్పష్టంగా అందులో కనపడుతుంది ఏమని, ఈ దేశంలో ఉండేటువంటి సంపద ఎవ్వడి సొత్తు కాదు, ఈ దేశంలో ఉన్నటువంటి సంపద ఎవరి సొత్తు కాదు, అది సమాజంలో ఉన్న అందరికీ సమానంగా పంచిపెట్టబడాలి అని చెప్పేసి అంటాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. మరి నా దళితులు అంటరాని వాళ్ళు కదా, నా దళితులు ఈ సమాజంలో అందరి కాళ్ళ కింద ఉన్నటువంటి వాళ్ళు కదా, ఆకలికి అలమటించిన వాళ్ళు కదా, ఆర్థికంగా దోపిడీకి గురైన వాళ్ళు కదా, కాబట్టి అంబేద్కర్ దళితులకు ముందిచ్చి మిగతా వాళ్ళకి తర్వాత అని ఎక్కడ చెప్పలేదే. అందరికీ సమానమైన హక్కు ఇవ్వమని చెప్పేసి చెప్పాడు కదా. ఇది కదా అంబేద్కర్ జ్ఞానం, ఇది కదా అంబేద్కర్ యొక్క సమానత్వం, ఇది కదా అంబేద్కర్ యొక్క న్యాయం. అది మనం గుర్తుపెట్టుకోవాల్సింది. కాబట్టి సమాజానికి అందరికీ సమానమైనటువంటి హక్కులు ఇచ్చినటువంటి గొప్పవాడు తెలియని వాడుగా మిగిలిపోయాడు. అందరూ కేవలం ఆయన ఏది అంబేద్కర్ అంటే ఒక బొమ్మ, అంబేద్కర్ అంటే అంబేద్కర్ పద్నాలుగో తారీఖు దండేయాలి, అంబేద్కర్ అంటే పద్నాలుగు అంటే గట్టిగా జై భీమ్ అనాలి, రాజ్యాధికారం అనాలి, వచ్చేస్తుంది. అదే ఏమి రాదు. నేను అదే చెప్తా ఉంటాను. మొన్న పత్రికలో కూడా అదే రాశాను. ఏం రాశానంటే జై భీమ్ అంటూ గట్టిగా మీరు జయంతులు జరిపినంత మాత్రాన అంబేద్కర్ ఆశయం నెరవేరదు. అంబేద్కర్ ఆశయాన్ని పుణికి పుచ్చుకొని ఎవర్రా మా హక్కులను కాల రాసేది, మేము తిరగబడతాం, మేము ఐక్యమవుతాం, మేము పోరాడతాం అని చెప్పేటువంటిది ప్రతి యువత, ప్రతి మహిళ, ప్రతి దళితుడు, ప్రతి బీసీ ఆ రకంగా ఐక్యంగా ఒక్కటైనాడే ఈ సమాజంలో అందరికీ హక్కులు దక్కేటువంటి అవకాశం వస్తుంది. ఎందుకోసం అంటే చాలా మంది ఈ మధ్య కాలంలో అంబేద్కర్నే ఆయన బతికిలేడు, పాపం చచ్చిపోయినాడు, చచ్చిపోయిన వాడిని కూడా వదిలిపెట్టట్లేదు, దండలేస్తున్నారు, చెప్పుల దండలు, చేతులు ఎరగొడుతున్నారు, కాళ్ళు ఎరగొడుతున్నారు. ఏం పాపం, ఏమంత భయం? చచ్చిపోయినటువంటి మనిషి పైన మీరు ఆ రకంగా చేస్తున్నారంటే ఎందుకు మీకు భయం? మనం అదే గుర్తుపెట్టుకోవాలి. ఖబర్దార్, ఆయన జ్ఞాన వికాసి, జ్ఞానాన్ని వికసింపజేసేటటువంటి వాడు, జ్ఞానాన్ని అందరికి ఎక్కించేటటువంటి వాడు. ఆయన బొమ్ముంటే జ్ఞానం ఎక్కడ వస్తుందని చెప్పేటువంటి ఒక భయంతో కదా మీరంతా దాడి చేస్తున్నటువంటిది. కానీ అంబేద్కర్ని మీరు బాగా గుర్తించుకోండి, ఏ ఒక్కరికో కాదు ఆయన నాయకుడు, ఈ సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరికి నాయకుడు. ఎందుకంటే కులాలు, మతాలు, భాషలు, ప్రాంతాలు ఇన్నున్నా కూడా అన్నింటినీ వడబోసి, అప్పుడు ఎవడో చెప్పాడంట, బ్రహ్మ తల నుండి బ్రాహ్మణుడు పుట్టాడు, భుజాల నుండి క్షత్రియుడు పుట్టాడు, పొట్ట నుండి వైశ్యుడు పుట్టాడు, పాదాల నుండి శూద్రుడు పుట్టాడు. కాబట్టి మీ ఉండు కింద శూద్రులు ఎవరు? నాలుగో వర్ణం తర్వాత ఎప్పుడో వచ్చింది ఐదో వర్ణం. అంటే కింద శూద్రులు అంటే దళితులు, ఎస్సీలు, మాల, మాదిగ, రెల్లి, ఎరకలి, యానాది, నువ్వు లేదు బీసీలో ఉండేటువంటి అన్ని కులాలు, రెడ్లు, వీళ్ళంతా దళితులే, వీళ్ళంతా శూద్రులే, నాలుగో వర్ణమే. మరి వీళ్ళంతా శూద్రులు అయిన తర్వాత పై వాళ్ళకి మాత్రమే హక్కులు ఉన్న తర్వాత మరి దళితులు అంటే కింద నుండి వచ్చేటువంటి చాతుర్ అదే పంచమ వర్ణం ఇంకెక్కడి నుండి వచ్చింది? దోపిడీకి ఏదైతే అవకాశం ఉంటుందో అలాంటి అన్ని రకాల అవకాశాల్ని పాలక వర్గాలు, ఆధిపత్య వర్గాలు ఆ రకంగా సృష్టించుకునేటువంటి పరిస్థితి మనం చూస్తాం. అట్లాంటి వ్యవస్థలో నుండి ఎవరికి హక్కులు ఇవ్వాలి, ఎవరికి హక్కులు ఇవ్వాలి అని చెప్పేసి అనుకున్నప్పుడు అదే నాలుగు తరగతులు పొందుపరిచాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చాలా గొప్పగా. ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీ, ఓసీలు, ఈ నాలుగు తరగతుల్లో కూడా ఎవరిని ఎక్కడ పెట్టాలా పాలకులారా మీరు తెలుసండి. వాడు ఏం తింటున్నాడు, సమాజంలో ఏ రకమైన గౌరవం పొందుతా ఉన్నాడు, ఏ రకమైన వృత్తి చేస్తా ఉన్నాడు, ఏ ప్రాంతంలో నివసిస్తున్నాడు, దీన్ని ఆధారంగా చేసుకుని నువ్వు ఆ వ్యక్తిని ఎస్సీలో పెట్టాలా, ఎస్టీలో పెట్టాలా, బీసీలో పెట్టాలా, ఓసీలో పెట్టాలా, పాలకులారా మీరు తేల్చండి అని చెప్పేసి చెప్తున్నారు. ఈ చేతగాని పాలకులు, ఈ చేతగాని పాలకులు వాళ్ళు ఎవరిని ఎక్కడ పెట్టాలో తెలియక, ఎవరిని ఎక్కడ పెట్టాలో కాదు, ఏ రకమైన అవకాశాలు కల్పించాలో తెలియక సమస్యలను పరిష్కరించేటువంటి చేతగాని.
వాళ్ళ స్వార్జితం కోసం వ్యక్తుల మధ్య కొట్లాట్లు పెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. నీ ఆటంకానికి ఈడు కారణం, వీడి ఆటంకానికి వాడు కారణం, మీ ఇద్దరు కొట్లాడుకోండి, నేను మాత్రం సుఖంగా హ్యాపీగా పాలన చేస్తాను. ఇది పాలకుల వైద్యం. అందుకోసమే అంబేద్కర్ జ్ఞానంతో ఆలోచించాలి, ఆలోచించాలి, పాలకులను ఆలోచింపజేయించాలి, పాలకుల ద్వారా ప్రశ్నించి సమస్యను పరిష్కరించుకునే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకెవరైనా అమ్మలు, అక్కలు, అన్నలు ఇంకెవరైనా ఉంటే ఇప్పటికే మనం ఎనిమిది అయింది, ఇప్పటికే ఫోన్ చేసి ఉంటాం. అందరూ కూడా రండి, అంబేద్కర్ నాటకాన్ని చూడండి, అంబేద్కర్ చైతన్యాన్ని పొందండి, ఈ సమాజ మార్పులో భాగస్వామ్యం కండి అని చెప్పేసి అందరికీ మరొకసారి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పాదాభివందనాలు తెలియజేస్తూ సెలవు మిత్రులారా.